అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో ఎంబీబీఎస్ సీట్ల సంఖ్య మళ్ళీ పెరిగింది. సెకండ్ రౌండ్ వరకు 300 సీట్లు పెరిగి అందుబాటులోకి రావడంతో ఊహించిన దానికన్నా కట్ ఆఫ్ బాగా తగ్గింది. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ థర్డ్ రౌండ్కి భారీగా సీట్ల సంఖ్య అందుబాటులోకి వచ్చింది. కొత్తగా ఎన్ఎంసి మరొక 250 సీట్లకు ఏపీలో అనుమతి ఇచ్చింది. అందులో మళ్ళీ 150 సీట్ల వరకు ఎస్వియు పరిధిలోనే రావడంతో SVU region విద్యార్థులకి కట్ ఆఫ్ మరింతగా తగ్గబోతోంది. బార్డర్లో ఉండి ఈసారి సీట్ వస్తుందో రాదోనని ఆందోళన చెందుతూ ఎక్కడ చేరాలో తెలియక కొంచెం కలవరపడుతున్నటువంటి వాళ్ళందరికీ ఇది ఊరట కల్పించే విషయం. మొత్తం థర్డ్ ఫేజ్ కోసం 250 సీట్లు పెంచుతూ ఎన్ఎంసి అనుమతిస్తే అందులో 150 సీట్లు ఎస్విఈ రీజియన్లో, 100 సీట్లు ఏయు రీజియన్లో పెరిగాయి. అంటే మొత్తంగా 250 సీట్లు ప్రైవేట్ కాలేజీల్లోనే పెరుగుదలకు అవకాశం వచ్చింది. 250 సీట్లు ప్రైవేట్ కాలేజీలో పెరిగాయంటే 125 సీట్లు ఏ కేటగిరీ కింద వస్తాయి. ఈ 125 సీట్లలో మళ్ళీ ఓపెన్ కేటగిరీ విద్యార్థులకి దాదాపుగా 75 వరకు దక్కే అవకాశం ఉంటుంది. సో కట్ ఆఫ్ ఎస్వియు రీజియన్లో ఇప్పటికే 475 వరకు ఉంటుంది అని అనుకుంటే మరికొంతగా తగ్గే అవకాశం జనరల్ కేటగిరీ స్టూడెంట్స్కి దక్కబోతోంది. సో ఇప్పటివరకు ఈ థర్డ్ ఫేజ్లో పెంచినటువంటి ఎన్ఎంసీ అనుమతించినటువంటి సీట్ల సంఖ్య ప్రకారంగా కొత్త కాలేజ్ అన్నా గౌరీ మెడికల్ కాలేజ్ పుత్తూరులో ఉంది. ఆ కాలేజీలో తొలుత 100 సీట్లకు ఎన్ఎంసీ అనుమతి ఇచ్చింది. సెకండ్ ఫేజ్లో 100 సీట్లని భర్తీ చేశారు. అందులో 50 సీట్లు ఏ కేటగిరీలో ఫిల్ చేశారు. ఇప్పుడు థర్డ్ ఫేజ్లో అదే కాలేజీకి అదనంగా మరొక 50 సీట్లకు ఎన్ఎంసీ అనుమతి ఇచ్చింది. అంటే ఈ ఏడాది ప్రారంభమవుతున్న కొత్త కాలేజీలో ఒకేసారి 100 నుంచి 50 సీట్లు పెరగడం ద్వారా 150 సీట్లకు చేరాయి. ఇక ఆ తర్వాత శాంతారాం మెడికల్ కాలేజ్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఈ కాలేజీలో ఒక్కసారిగా 150గా ఉన్నటువంటి ఎంబీబీఎస్ సీట్లని 250కి పెంచారు. 100 సీట్లు ఒకేసారి అవకాశం దక్కింది. అంటే ఆ కాలేజ్ సీట్ల సంఖ్య 250కి చేరుతోంది. మొత్తంగా అన్నాగౌరీలో 50, శాంతారాంలో 100, 150 సీట్లు ఎస్వి రీజియన్ విద్యార్థులకి అందుబాటులో రాబోతున్నాయి. ఇక వీటితో పాటుగా ఏయు పరిధిలో ఉన్న వైజాగ్లో ఉన్న ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్కి 100 సీట్లు పెంచుతున్నారు. అంటే ఇప్పటికే 150 సీట్లు ఆ కాలేజీలో ఉంటే మరొక 100 సీట్లు అదనంగా కేటాయించి 250 సీట్లకు ఆ కాలేజీ సీట్ల సంఖ్యను పెంచడంతో మొత్తంగా ఏయు రీజియన్లో ఇప్పుడు అదనంగా 50 ఏ కేటగిరీ సీట్లు అందుబాటులోకి రాబోతున్నాయి. అవన్నీ కూడా ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీలోనే వస్తాయి. చాలామంది బార్డర్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి అవన్నీ అందుబాటులోకి వస్తాయి. దాదాపు కట్ ఆఫ్ 488 వరకు కూడా 87 మార్కులు వచ్చినటువంటి వాళ్ళకు కూడా రావచ్చా అనే అభిప్రాయం ఇప్పుడు కలుగుతోంది. దీంతో కట్ ఆఫ్ భారీగా మార్పులుండే అవకాశం ఉంది. థర్డ్ ఫేజ్లో కూడా చాలా చాలా చేంజెస్ అయితే ఉంటాయి. వాస్తవానికి ఈసారి థర్డ్ ఫేజ్ కాకుండా కేవలం మాపప్ రౌండ్గా ముగించేద్దామనే ఆలోచనలో ntr health university ఉంది అన్నట్టుగా ప్రచారం సాగింది. కానీ ఇప్పుడు మాపప్ రౌండ్ కాకుండా థర్డ్ ఫేజ్ నిర్వహిస్తున్నారు. థర్డ్ ఫేజ్లో అదనంగా 250 సీట్లు చేరడంతో అటు ఎస్వియు ఇటు ఏయు విద్యార్థులకి చాలా మేరకు ఊరట కలుగుతుంది. అయితే ఈసారి ఏదో రకంగా ఎంబీబీఎస్ సీట్ల సంఖ్యను పెంచుకోవాలని ప్రయత్నం చేసిన రాజమండ్రి జిఎస్ఎల్, చినకాకాని ఎన్ఆర్ఐ కాలేజీల మేనేజ్మెంట్ల లక్ష్యం మాత్రం నెరవేరలేదు. వాళ్ళు చివరి వరకు ఎన్ఎంసీ దగ్గర చాలా పెద్ద ప్రయత్నాలు చేశారు. ఖచ్చితంగా ఈసారి ఆ కాలేజీల్లో కూడా సీట్లు పెంచుకోవచ్చని భావించారు. కానీ ఆ రెండు కాలేజీల మేనేజ్మెంట్లు ఆశించింది మాత్రం జరగలేదు. మిగిలిన శాంతారాం, ఎన్ఆర్ఐ వైజాగ్ ఇక్కడ ఇలాంటి చోట్ల మాత్రం సీట్ల సంఖ్య ఒక్కసారిగా పెరిగినటువంటి తీరు మాత్రం ఆసక్తికరం, ఆశ్చర్యకరం. ఈ ఏడాది సెకండ్ ఫేజ్ వరకు 300 సీట్లు పెరిగితే ఇప్పుడు 250 సీట్లు పెరగడం ద్వారా మొత్తంగా ఈ ఏడాది 550 ఎంబీబీఎస్ సీట్లు ఆంధ్రప్రదేశ్లో పెరిగాయి. సుమారుగా 7,000కు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంబీబీఎస్ సీట్ల సంఖ్య చేరుతోంది. ఇది ఏపీలో ఎంబీబీఎస్ సంబంధించి నీట్ యూజీ 2025 రాసినటువంటి విద్యార్థులకి లేటెస్ట్ అప్డేట్. ఇక నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ సంబంధించి ఎవరికైనా అకాడమిక్ గైడెన్స్ కావాలన్నా, పర్సనల్ మెంటర్షిప్ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మీకు అందుబాటులో ఉంటాం. మీకు అవసరమైనటువంటి అన్ని రకాల సహాయం అందించే ప్రయత్నం చేస్తాం. Thank you very much for watching.